ఆ సాయం చేసే మనస్సును ఇంద్రియం అనకూడదు. అలాగే మనస్సు ఇంద్రియం కాదు కనుక మనస్సుతో భేదప్రమ కలిగి అది తప్పయ్యా, ఇంద్రియమే కాదు అది. అప్పుడు ఇంద్రియజన్య జ్ఞానం కనుక కాదు కాబట్టి అది ప్రత్యక్ష ప్రమాణానికి లేదు. భేద ప్రమాణ ఇంద్రియయాస్తు తనకి సాక్షిస్వరూపైవ తథాపి యోగిన్ తథా విరోధ తయా విరోధాత్ పరాత్మ జీవాభేదం కథం బోధయితుం ప్రమాణం. అంటే అది కాదండి, భేదం నీ ప్రత్యక్షంగా కనపడకపోవచ్చు. సాక్షి వేద్యము అని వేదాంత సిద్ధాంతంలో సాక్షి అనేటువంటిది ఒకటి ఉంటుంది, ఆ సాక్షి వల్ల తెలుస్తుంది, సాక్షి స్వరూప అని ఉంది. అయితే సాక్షి స్వరూపంగా భేదద్వయం తెలిసినా దానికి దీనికి తేడా ఏంటి అంటే వేరు అనేది ఎప్పుడు తెలుస్తోంది, దేనికి వేరు దేనికి భేదం చెబుతోంది అంటే ఆత్మలు ఒకటే ఆత్మ, వాడిని ఎప్పుడు జీవుడు అంటారు, ఎప్పుడు ఈశ్వరుడు అంటారు? ఒకే ఆత్మని అయితే జీవుడు అనాలి లేదా ఈశ్వరుడు అనాలి కదా. పరాత్మ జీవ అభేదం ఎలా చెప్తారు? ఎందువలన అంటే వాటికి భేదం ఏమిటి? ఆత్మ ఈశ్వరయోహో అవిద్యా మాయాజుషోహో అని. అంటే అజ్ఞానముతో అవిద్యతో కూడిన ఆత్మ వస్తువుని జీవుడు అంటారు, మాయతో కూడిన అదే జీ ఆ ఆత్మ వస్తువుని ఈశ్వరుడు అంటారు. తేలిగ్గా తెలియడం కోసం ఉదాహరణ మాట్లాడాలంటే ముందు అన్నం వండుకుని ఓ తల్లి దాన్ని సగం తీసి ఓ గిన్నెలో పోసి ఆ అన్నంలో కాస్త పాలు పందార వేసింది అనుకుందాం, అప్పుడు దాన్ని పరమాన్నం అంటాం. ఇంకో రెండో గిన్నెలో పెట్టిన దానిలో కాస్త పోపేసి దానిలో కొంచెం కారం మిరియాలు అన్నీ జీరా అనేది తగిలిస్తే పసుపు వేస్తే దాన్ని పులిహార అంటాం. ఒకటి ఉన్నది ఏంటి అంటే అన్నమే కదా. దానికి పక్కన సాయం చేసిన వస్తువులు కలిపిన వస్తువుల్లో తేడా వచ్చి పేరు మారింది. దానిలో పసుపు మిరపకాయలు జీడిపప్పు ఇలాంటివన్నీ వేసి పోపు పెడితే అది పులిహార అయింది. పాలు పరమాన్నం పోస్తే పరమాన్నం, అది పాలు పంచదార అది వేస్తే పరమాన్నం అన్నారు. పరమాన్నం వేరు పులిహార వేరు అంటే కాదంటారా ఎవడైనా? పర పరమా అవునండి, పర పరమాన్నం వేరు పులిహార వేరే. అన్నం అన్నం ఒకటే కదా. పరమాన్నం అన్నం కాదు అంటావా? పులిహార అన్నం కాదంటావా? ఎలా అంటారు? దానిలో ఉండే కలిపిన వస్తువుల్లో తేడా తప్ప వస్తువులో తేడా లేదు. అలాగే అవిద్యతో కూడిన చైతన్యాన్ని జీవుడు అంటున్నారు, మాయతో కూడిన చైతన్యాన్ని ఈశ్వరుడు అంటున్నారు. ఆ ఇద్దరికీ భేదం చెప్పారు. జీవేశ్వర భేదం ఉంది కానీ జీవబ్రహ్మ భేదం ఎక్కడుందయ్యా అని. పులిహార అన్నం కాదు, పరమాన్నం అన్నం కాదని ఎవడంటాడు? అన్నీ అన్నమే. దాన్ని ఫలానా అవస్థలో దీనికి ఆ డూము తగిలిస్తే అది వేరు, ఇంకో ఉపాధి తగిలిస్తే మరి వేరు. అంచేత అవిద్యతోటి మాయతోటి కూడినటువంటి ఆ వస్తువులకి జీవుడు ఈశ్వరుడు అనే తేడా భేదాలు పేర్లు మారాయి తప్ప కేవలయోహో అభేదం.
కేవలంగా శుద్ధమైనటువంటి చైతన్యం, దానికి భేదం ఎక్కడుంది? అభేదమే వస్తుంది. శృతి చెప్పింది అది, కేవలమైన చైతన్యానికి భేదం లేదు, అభేదము అని చెప్తోంది. మీరేంటి అవిద్యతో కూడిన జీవుడు, మాయతో కూడిన ఈశ్వరుడు తేడా అంటున్నారు. అది మేము కాదన్నామా? అది మేము ఒప్పుకుంటున్నాం కదా. పరమార్థతగా వస్తువుల్లో తేడా లేదు అన్నాం. వేసిన వేషాల్లో తేడా ఉంది, వేయమనండి, దానికే వేసుకోమనండి, అవన్నీ అనిత్యాలు. పరమార్థతగా తేడా కాదు, ఆ డూములు తప్పించండి అంతా ఒకటే అంటాం. అంచేత అభేదం సిద్ధాంతం. స్యాద్వా విరోధస్తదపి ప్రవృత్తం ప్రత్యక్షం అగ్రే అబలమేవ బాధ్యం ప్రాబల్యవత్యా చరమ ప్రవృత్యా శృత్యా హ్యపచ్ఛేదనయోక్త రీత్యా. అంటే ప్రత్యక్షము ముందు ప్రవర్తిస్తుంది. కాసేపు ముందు వస్తువు చూసాం, ముందు చూసేసరికి ఏదో ఒక ఫలానా వస్తువు అనుకుంటాం. కానీ దగ్గరికి వెళ్ళి బాగా పరిశీలన చేసి ఎవరో చెప్పిన తర్వాత ఇది ఏమిటండి అంటే ఇదే చెప్పాడు. ఆహా అలాగా, నేను పొద్దు పొరపాటు పడ్డానండి, ముందు ఏదో అనుకున్నాను, అది కాదనమాట, ఇప్పుడు మీరు చెప్పింది నిజమేనండి. అయితే అంటే ముందు చెప్పిన ప్రత్యక్షం ఏమైంది? ప్రథమ ప్రవృత్తమైన ప్రత్యక్షం దుర్బలం. తర్వాత దాన్ని ఎస్టాబ్లిష్ చేసి నిజం తెప్పి నిజంగా చూపించినటువంటి శృతి వాక్యాలు ప్రబలమవుతాయి. తర్వాత కలిగిన జ్ఞానం నిజమవుతుంది. మొదట కలిగిన జ్ఞానం ఆపాత జ్ఞానం ప్రత్యక్షంగా మొదటిసారి ఏదో చూసిన వెంటనే అలా అనుకున్నానండి, ఏదో పొరపాటు పడ్డానే, మీరు కాదా? మనుషు లోకానుభవంలో మనందరం చాలాసార్లు చూస్తాం, మనిషిని చూసి అప్పారావు బాగున్నావా అంట, కాదు నేను అప్పారావు కాదండి, అలాగా నేను అది చూసి అదే అనుకున్నాను అయ్యా పొరపాటు, ఏమనుకోకే అనుకోవడం ఏంటి, నువ్వు కాదని కాదని అనుకున్నావు, ఆయన కాదని ఆయనే అనుకున్నావు, తర్వాత ఆయన చెప్పిన తర్వాత బేక నువ్వు కదా అయితే సరే పోన్లే అంటున్నావు. అంటే అది ప్రమాణమా ఇది ప్రమాణమా? కాదు నేను ముందు అన్నాను కనుక నువ్వు అదేనండి అంటే ఏం పద్ధతి ఏదైనా ఉందా? తా పట్టిన ఎక్కువ కా కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టుగా. కానీ నిజం చెప్పిన తర్వాత నిజాన్ని ఒప్పుకోవాలి కదా. నువ్వు మొదట్లో పొరపాటు పడ్డావు చూసి, నీ పొరపాటును నువ్వు ఒప్పుకోవాలి, తర్వాత చెప్పిన దాన్ని నిజమని నువ్వు నమ్మాలి. అలాగా చరమ ప్రవృత్తమైన శృతి ప్రబలం, చివర్లో బలంగా చెప్పినటువంటి శృతి వాక్యం ప్రబలం. మొదట్లో కలిగినది ఏదో పొరపాటు చూసి చూడడంతో ఏదో పొరపాటు పడ్డాం, ప్రత్యక్షం కలిగింది. అంతేగాని నేను చూశాను కదా అని ఇంతే అనుకోకూడదు. అంచేత ప్రత్యక్షం కంటే శృతే ప్రబలము అనేటువంటి మాట చెప్పారు. ఇక ఇలాగే అనుమాన ప్రమాణాల చేత కూడా ఉదాహరణలు చెప్తారు అనేటువంటి అనుమానం శృతి బాధకము అనేటువంటి మాట చెప్పారు. అనుమానము అభేద శృతికి బాధ ఎలా ఉంటుంది అనే దగ్గర కూడా చాలా విచారణలు చేసి దీ భేదం ఉంది, అది వేరు ఇది వేరు ఊహిస్తాం. ఉదాహరణకు అనుమానము అంటే మాట కూడా మనకి తెలియాలిగా. అనుమానం అంటే ఏమవుతుంది? జీవుడు బ్రహ్మ కంటే వేరు. ఎలాగా అంటే సర్వజ్ఞుడు కాదు కనుక. బ్రహ్మ సర్వజ్ఞుడు, జీవుడు సర్వజ్ఞుడు కాదు కనుక జీవుడు బ్రహ్మ కాదు. ఉదాహరణ ఏదో ఘటపటాదుల్లాగా, వాళ్ళలాగా వీళ్ళలాగా. ఇక్కడ సర్వజ్ఞత్వం లేదు. ఎక్కడ సర్వజ్ఞత్వం ఉంటుందో అది బ్రహ్మ. జీవుడు ఎందు సర్వజ్ఞత్వము లేదు.
కాబట్టి ఈయన బ్రహ్మ కాదు. ఇది అనుమానం. ఊహిస్తాం కదా, పొగ ఉంటే నిప్పు ఉంటుంది, ఇది పొగ ఉంది కనుక ఇక్కడ నిప్పు ఉంది, దీన్ని అనుమానము అంటారు. కంటితో చూడం మనం. ఓ పర్వతం దగ్గరికి వెళ్ళాం, అక్కడ పొగ కనిపిస్తోంది, ఓ ఏడు బాగా కాలినట్టుంది, ఏదో మంచి నిప్పు ఉన్నట్టుంది అంటాం. నిప్పును చూసావా నువ్వు అంటే చూడలేదండి. మరి ఎలా ఉంది అంటున్నావు, ఎలా తెలుస్తుంది అంటే ఊహించానండి, పొగల నిప్పులేంది పొగ రాదు, పొగ కనిపిస్తోంది కాబట్టి నిప్పు ఉండి తీరాలి అని కదా ఊహించడం. అలాగా బ్రహ్మ కంటే జీవుడు వేరు, ఎందువలన ఈయన సర్వజ్ఞుడు కాదు కనుక. బ్రహ్మ అయితే సర్వజ్ఞుడు అవుతాడు, ఈయన సర్వజ్ఞుడు కాదు కాబట్టి ఈయన జీవుడు బ్రహ్మ కంటే వేరు అనేది అనుమాన ప్రమాణం. ఈ అనుమాన ప్రమాణం చేత జీవుడు బ్రహ్మ వేరు వేరు అనేది సాధిస్తుంది, మీ అద్వైతం తప్పు అని మండనాచార్యుల వారు మళ్ళీ పూర్వపక్షం. దానికి ఈయన సమాధానం, ఆ భేదం పరమార్థంగా చెప్తున్నావా లేక కాల్పనికంగా చెబుతున్నారా అని. అంటే జీవుడికి బ్రహ్మకి ఉండే భేదం పరమార్థంగా నిత్యసిద్ధంగా సత్యమైన భేదమా లేక నువ్వు కల్పించిన భేదమా? ఆయన వేరు ఈయన వేరు అండి అంటే నువ్వు కల్పించిన భేదమా, నిజంగా వాళ్ళిద్దరికీ తేడా ఉందా అని అడిగారు. కిమేష భేద పరమార్థయుక్త ప్రసాధ్యతే కాల్పనికో అథవా అన్నాడు. అంటే పరమార్థ భేదం అండి అని. అంటే అనుమానం దగ్గర ఒక స్వభావం ఉంది, దానికి ఏదైనా అనుమాన ప్రయోగం చేస్తే దానికి నువ్వు ఒక కారణం చెప్పాలి, ఒక దృష్టాంతాన్ని చూపాలి. పర్వతో వన్యమాన్ అంటే ఈ పర్వతం ముందు నిప్పు ఉంది, ఎందువల్ల అంటే పొగ ఉంది కనుక. పొగ ఉంటే ఉండదు, నిప్పు ఉండాలి నియమమా అంటే ఎక్కడ పొగ ఉందో అక్కడల్లా నిప్పు ఉండడం మేము ఇదివరకు చూసాం, ఒంటింట్లో చూసాం.